ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాభివందనములు. నా పేరు ఎద్దుల మహేశ్వర్ రెడ్డి. ఎద్దుల కాటన్స్ ప్రైవేట్ లిమిటెడ్ నామకరణంతో మేము చైన్ స్టోర్స్ ఓపెన్ చేస్తున్నాం. దాంతోపాటు ఈ స్టోర్స్ ఓపెన్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక చిన్న కాన్సెప్ట్ మేము తీసుకెళ్ళగలుగుతున్నాం. ఏంటంటే రాజీ పడవద్దు. ఆ రాజీ పడవద్దు అనే కాన్సెప్ట్ ఏంటంటే, ఇక్కడ ఉండే బట్టల్లో మాత్రం ఏమవుతుందంటే, ఏ వ్యక్తికి ఏదైతే ఇష్టం ఉందో అదే బట్టల కంపెనీని మాత్రమే ఇక్కడ అమ్ముతారు. వేరే స్టోర్లకు మనం వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, ఒక కంపెనీ కొనాలని కోరుకుంటే ఇంకొక అక్కడ ఉన్న సేల్స్ ఆఫీసర్స్ వేరే కంపెనీ కొనడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మన దాంట్లో మాత్రం ఎక్కడైనా సరే ఎద్దుల కాటన్స్ ప్రైవేట్ లిమిటెడ్లో చైన్ స్టోర్స్లో నంద్యాల కావచ్చు, గద్వాల కావచ్చు, వనపర్తి కావచ్చు, పత్తికొండ కావచ్చు, రేపు భవిష్యత్తులో మంగళవారం పత్తికొండ ఓపెన్ చేయబోతున్నాం. ఇక్కడ ఆదోనిలో కానీ ఇటువంటి 40 స్టోర్లు ఓపెన్ చేయబోతున్నాం. ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో 40 స్టోర్లు కూడా అన్న చేతుల్లో మనం చేయబోతున్నాం. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి పాత్ర అంటే వెంకటేశ్వర స్వామి ఇక్కడికి మనకి దగ్గరికి వచ్చాడు ఇక్కడికి. అలాగే చాలా thank you అన్నగారు. అన్నగారు అన్నమయ్య చిత్రంలో అద్భుతంగా నటించారు. మన దేవస్థానానికి మంచి భక్తులు కోడుమూరికి. అన్నగారి చేతుల మీదుగా మేము మన ఎద్దుల కాటన్ వ్యవస్థ అంతా తీసుకెళ్తున్నాం. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువతకి ఉపాధి చూపించాలన్న కోరిక. మా దగ్గర దాదాపు 250 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. దాన్ని మేము భవిష్యత్ కాలంలో 1.5 సంవత్సరంలోపు 500 మంది ఎంప్లాయ్మెంట్ మనం చేయబోతున్నాం. ఎక్కడ మా స్టోర్ ఓపెన్ చేసినప్పుడు మీకు ఇక్కడ చూసిన స్టోర్లో 9 మంది ఉన్నారు. వాళ్ళంతా ఆదోని వాస్తవ్యులే, చదువుకున్న పిల్లలే. వాళ్ళకి మంచి జీతాలు ఇస్తూ ఇక్కడ మేము అక్కడ పెట్టుకున్నాం. ఎందుకు చేస్తున్నామంటే స్థానికందరూ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మనం చేస్తున్నాం. ఇంత మంచి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇక్కడికి అన్నగారికి, శ్రీకాంత్ రెడ్డి అన్న గారికి, అలాగే ఎమ్మెల్యే గారు పార్థసారథి గారికి, మల్లప్ప గారికి, మరియు మీనాక్షి అన్నగారు కూడా వచ్చారు ఇక్కడికి. అలాగే పాత్రికేయ సోదరులు అందరూ వచ్చారు. మీ అందరి ముఖంగా తెలియజేస్తున్నాం ఏంటంటే, మీరు ఎవరైనా కానీ మీకు సంబంధించిన పిల్లలు వాళ్ళు అట్లా ఉంటే కూడా, చదువుకున్న పిల్లలు ఉంటే, వాళ్ళు ఎక్కడైనా పనిచేసిన కోరిక వాళ్ళు ఉంటే మమ్మల్ని కలవండి. ఎద్దుల సూర్యారెడ్డి, ఎద్దుల సత్యారెడ్డి, ఎవరైనా మమ్మల్ని ఎద్దుల మహేష్ కలవండి. కలిసి ఆ పిల్లలకి ఉపాధి చూపించే బాధ్యత మేము తీసుకుంటాం. వాళ్ళు దాని నుంచి మనమందరం కలిసి ఉందామనే చిన్న కాన్సెప్ట్తో ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. Thank you అన్నగారు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు. Thank you. Next store కూడా అన్న అతి త్వరలో, అంటే 25వ తారీఖు మనం అందరం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ఆహ్వానం. మంగళవారం రోజు పత్తికొండ గ్రామంలో మనం అలాగే అన్న శ్రీకాంత్ అన్న, అలాగే సుమన్ గారు, అలాగే అక్కడ ఉన్న స్థానికులు అందరి ఆధ్వర్యంలో మనం అక్కడ స్టోర్ ఓపెన్ చేయబోతున్నాం మంగళవారం రోజు. కాబట్టి మీరు కూడా అక్కడ రండి, మన స్టోర్లో మీకు ఒకసారి వచ్చి విజిట్ చేయండి. Thank you అన్నగారు, thank you very much.